మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై మూడున mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే vaikunta ekadasi అని కూడా అంటారు. ఎంతో శక్తివంతమైన పరమ పవిత్రమైన రోజు. ఈ భూమి మీద ముక్కోటి దేవతలు ఉండే ఈ రోజు ఉపవాసం చేసి దేవుడికి దగ్గరగా ఉంటే కలిగే ఫలితాన్ని వర్ణించటం ఎవరి తరం కాదు. ఎందుకంటే ఈ రోజు ఒక్కరోజు ఉపవాసం ఉంటే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఈ రోజు ఒకవేళ ఉపవాసం చేయలేని వారు, కుదరని వారు ఏం చేస్తే అంతటి ఫలితాన్ని పొందుతారు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు బ్రాహ్మణుడికి భోజనం పెట్టటం, స్వయంపాకం ఇవ్వటం లేదా ఒక పూట భోజనానికి సరిపడా ధనాన్ని ఇవ్వటం వల్ల ఉపవాసం చేసిన ఫలం దక్కుతుంది. అలానే ఈ రోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు దశమి నాటి రాత్రి నిరాహారంగా ఉండి అల్పాహారం తినాలి. ఇక ekadasi రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. పండ్లు, పండ్ల రసాలు, పాలు తీసుకోవచ్చు. ఇక ekadasi రోజు రాత్రి జాగరణ చేయాలి. జాగరణ కూడా దైవనామస్మరణతో, భజనలతో గడపాలి. ఇక ద్వాదశి రోజు ఉదయం పారణ చేయాలి. పారణ అంటే దైవారాధన తరువాత మీరు భోజనం చేయాలి. ఇక ఇలా భోజనం చేసి ద్వాదశి రోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు. అలానే ద్వాదశి రోజు రాత్రి ఆహారం తినకూడదు, అల్పాహారం తినాలి. ఇది mukkoti ekadasi ఉపవాస నియమం. కానీ వాయుపురాణం ఇలా చెప్తుంది, ఇలా ఉపవాసం పూర్తిగా చేయలేని వారు, రాత్రి జాగరణ చేయలేని వారు ఏం చేస్తే అంతటి ఫలితం కలుగుతుందో వాయుపురాణంలో ఇలా వివరణ ఉంది. వాయుపురాణం ప్రకారం ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వీలు కాని వారు ఈరోజు ఉదయం అనగా ekadasi రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి తరువాత దైవారాధన చేసి నేతితో వండిన ఆహారం, ఫలము, బెల్లము, నువ్వులు కలిపి చేసిన చిమ్మిలి, పాలు, నీరు, ఆవు పెరుగు, మజ్జిగ లేదా నెయ్యిని ekadasi రోజు రాత్రి తినాలి. ఇలా చేస్తే ఉపవాస ఫలితం పొందుతారని వాయుపురాణం చెప్తుంది. ఇక కూర్మ పురాణం ఏం చెప్తుందంటే ఆరు ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించాలి. నక్షత్ర దర్శనానంతరం తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇక ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము. ఈరోజు ఉదయం స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి.
దీనిని ఏకభుక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవ పద్ధతి అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి స్నానము. ఈరోజు స్నానము చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణలో గడపటం, దీనిని స్నానము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి తిలాదానము. ఈరోజు మంత్రజపం కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానము అంటారు. పై ఆరు పద్ధతుల్లో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు, చేయలేని వారు, ఏదైనా అడ్డంకి వచ్చిన వారు, వీరు ఉపవాసం పాటించాల్సిన పనిలేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం చేయగలవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీకు వెసులుబాటుగా ఉన్నట్లు ఉపవాసం చేయవచ్చు. చేయలేని వారు కూడా ఏం చేయాలో ఈ వీడియోలో వివరించటం జరిగింది. ఈరోజు తెలియక ప్రతిరోజులా ఈ పొరపాట్లు చేశారంటే జన్మజన్మల పాపం చుట్టుకుంటుంది. వారికి నరకం తప్పదని పురాణాలు చెప్తున్నాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే mukkoti ekadasi లేదా vaikunta ekadasi అని అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య mukkoti ekadasi వస్తుంది. ఈ రోజు ఉపవాసం లేకపోయినా సరే కొన్ని నియమాలు మాత్రం అందరూ పాటించాలి. ఎందుకంటే ఈ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనస్సును మాధవుడిపై లగ్నం చేయాలి. ఈ రోజు మేము ఉపవాసం లేములే అని ప్రతిరోజులా కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం కలుగుతుందో చెప్పటం ఎవరితరం కాదు. అలానే ఈ రోజు తెలియక ఈ తప్పులు చేస్తే అంతకంటే ఎక్కువ పాపం చుట్టుకుంటుంది. ఉపవాసం ఉన్నవారు అన్ని నియమాలు పాటిస్తారు. మరి ఉపవాసం లేనివారు కూడా ఇలాంటి పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. ఈ రోజు ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం తీసుకోవాలి. అంతేకాని మాంసాహారం తీసుకోకూడదు. ఎంతో పవిత్రమైన ఈ రోజు మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఈరోజు ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసి దైవారాధన చేయాలి. అంతేకాని సూర్యోదయం తరువాత నిద్ర లేవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు ఉదయం తలస్నానం ప్రతి ఒక్కరూ చేయాలి. ఇలా స్నానం చేసి శుచి అయిన వస్త్రాలు ధరించాలి. ఈరోజు మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోవటం చేయకూడదు. ఇది కూడా ఆ ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. ఈ రోజంతా దైవనామస్మరణలో గడపటం ఎంతో పుణ్యం. ఈరోజు పొరపాటును కూడా అసత్యమాడకూడదు. ఈరోజు అసత్యమాడితే అది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు చెడ్డ పనులు చేయకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఇక ఈరోజు భార్య భర్తను కాని భర్త భార్యను కాని బాధ పెట్టకూడదు. ఇది కూడా ఆ ఇంటికి ఎంతో దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు మద్యం తాగకూడదు. సిగరెట్, బీడీలు, పొగాకు అస్సలు కాల్చకూడదు. ఇది కూడా దరిద్రానికి హేతువు అవుతుంది. ఇక ఈరోజు జుట్టు కత్తిరించుకోవటం, గోర్లు తీయటం అస్సలు చేయకూడదు. కాబట్టి ఎంతో శక్తివంతమైన mukkoti ekadasi రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకుండా దైవారాధన జపం చేయటం వల్ల ముక్తి లభిస్తుంది. విన్నంతనే పాపాలన్నీ పటాపంచలయ్యే ఈ పురాణ కథను తెలుసుకుందాం. ఎందుకు ఈరోజు ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలో తెలిపే ఈ పురాణ కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావియాకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. ఇక సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువునే లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుండి మధు, కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించాడు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధు కైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అని తెలుసుకున్నాడు. అప్పుడు అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవా, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధు కైటభులను పిలిపించాడు. వారితో శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మధుకైటభులు, నీవు మాకు వరం ఇవ్వటమేమిటి, మేమే నీకు వరం ఇస్తాము కోరుకోమన్నారు.
అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే, మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ మాతో ద్వంద్వయుద్ధం చెయ్యాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు మధుకైటభులకు మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే కావలసింది ఏముంది అనుకొని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠలోకాలకు తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మీతో పాటు ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళటం న్యాయమా? లోకాలకు ఇబ్బందికరంగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే mukkoti ekadasi రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారు, వారికి కూడా మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. ఇక mukkoti ekadasi రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని మోక్షాన్ని పొందారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ekadasi రోజు అంటే mukkoti ekadasi రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతున్నారు. ఇక mukkoti ekadasi లోపు ఈ పవిత్ర కథను ప్రతి ఒక్కరూ వినటం వల్ల జన్మల పాపాలు దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. విష్ణువుపై ఉన్న అచంచల భక్తితో తన ఇంటి ఆవరణలో ఒక మందిరం కట్టించాడు. అందులో సుందరమైన విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడశోపచారాలతో పూజలు చేయసాగాడు. చక్కని రుచికరమైన నైవేద్యాలు, నేతి దీపాలు, పరిమళాల ధూపాలతో అర్చించసాగాడు. అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది. అప్పుడు ఎవరో సలహా ఇచ్చారు, విష్ణువు సంపద ప్రదాత కాదని, సంపదలు రావాలంటే సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి పేరు చెప్పి ఆ దేవతని ఆరాధించమని చెప్పారు. వెంటనే అతను ఆ దేవతా విగ్రహాన్ని కొని తెచ్చాడు. పూజలు ప్రారంభించాడు. అతనికి అదృష్టం కలిసి వచ్చింది. వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి. వెంటనే అతను ఎంతో ఆనందంతో పూజలు చేయసాగాడు. ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో ధూపదీపాలతో పూజ చేయసాగాడు. పూజకి ముందు విష్ణుమూర్తి విగ్రహం కనిపించింది. వెంటనే అతనికి కోపం వచ్చింది. ఇంక నువ్వెందుకెక్కడా అని ఆ విగ్రహాన్ని తీసి ఒక మూలగా పడవేశాడు.
తాను పూజిస్తున్న దేవతకి అతను రోజు పూజ చేయసాగాడు. రకరకాల పిండి వంటలు, దీపధూప పరిమళాలు, సువాసనలు వెదజల్లే సుగంధ పుష్పాలతో ఆ గదంతా చక్కని సుమధుర వాసనలతో నిండిపోయింది. అతనికి దూరంగా ఒక మూలగా ప్రక్కగా పడవేసిన విష్ణువు విగ్రహం కనిపించింది. ఆ వెంటనే అతను కోపంగా లేచి వెళ్ళి ఒక వస్త్రంతో ఆ విగ్రహం ముక్కు మూసివేశాడు. ఈ వాసనలన్నీ హాయిగా ఆస్వాదిస్తున్నావా? ఇవన్నీ నీకోసం చేయలేదు. ఈ వస్తువుల వాసనలు కూడా నీకు రాకూడదు అన్నాడు. ఇక వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. చిరునవ్వుతో జగన్మోహన కాంతితో ఉన్న ఆ వాసుదేవుణ్ణి చూసి కళ్ళనీళ్లతో, స్వామి, నిన్నెంతో ఆరాధించాను, అర్చించాను, రకరకాల నైవేద్యాలు పెట్టాను. అప్పుడంతా నీవు కనికరించకుండా కష్టాలు అనుభవించేటట్లు చేశావు. ఇప్పుడు నిన్ను ఆరాధించటం మాని లక్ష్మీదేవిని సేవిస్తూ ఆ నైవేద్యాల వాసన కూడా నీకు రానివ్వకుండా చేస్తే ఇప్పుడు ప్రత్యక్షమై కనుకరించావు. ఇదేమి వింత అని ప్రశ్నించాడు. అందుకు ఆ మహామాయావి నవ్వుతూ, నీవు పూజలు చేశావు నిజమే, నైవేద్యాలు నివేదించావు, కాని నేను అక్కడ ఉన్నాను అన్న భావనతో నీవు చేయలేదు. ఏదో పూజ చేశావు, ఏదో నైవేద్యం తప్పనిసరి అన్నట్లు చేశావు. కానీ ఇప్పుడు నీవలా అనుకోలేదు. నేను ఎక్కడే ఉన్నాను అనుకున్నావు. ఆ ధూపాల వాసనలు, ఈ నైవేద్యాల గుమగుమలన్నీ నేను అనుభవిస్తున్నాను అనే భావన నీలో కలిగింది. నా ఉనికి, నా సామీప్యం, నా సాన్నిధ్యం నీ భావనలో పొందావు. నన్ను ద్వేషించినా నేను ఇక్కడ ఉన్నాను అనే భావన చెందావు. ఇక్కడే ఉన్న నా ముక్కు మూశావు అంటే అంత ప్రత్యక్ష భావన నీలో కలిగింది. ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం లభించింది అన్నాడు. దానికి ఆ విష్ణు భక్తుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆ రోజు నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులు తన ఇంట్లో పూజామందిరంలో ఉన్న భావనతో పూజ చేశాడు. చివరకు మోక్షం పొందాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను mukkoti ekadasiలోపు వింటే చాలు, ఏడు జన్మల పాపాలు పటాపంచలవుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఇంతటి పవిత్రమైన mukkoti ekadasi ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా తెలుసుకుందాం. ఈసారి mukkoti ekadasi తిథి సమయం చూస్తే డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ekadasi తిథి ప్రారంభమై డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ekadasi తిథి ఉంది. మనం vaikunta ekadasi లేదా mukkoti ekadasi తిథిని గమనించినట్లయితే డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ekadasi తిథి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు మాత్రమే ఉంది.
కాబట్టి చాలామంది డిసెంబర్ ఇరవై రెండో తేదీ mukkoti ekadasi అనుకుంటున్నారు. కానీ మనకు ఏ రోజు అధిక సమయం ekadasi తిథి ఉంది అని చూడకూడదు. mukkoti ekadasi తిథి అనేది ఉదయం తెల్లవారుజామున ఉండాలి. అంటే బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉండే రోజున మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. డిసెంబర్ ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున మాత్రమే ekadasi తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున mukkoti ekadasi తిథి ఉంటుందో ఆ రోజున ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈ రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుకనే దీనిని mukkoti ekadasi అంటారు. ఆ సమయమే బ్రహ్మముహూర్త కాలం. ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఆ సమయంలో మూడు కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ఈ సమయంలో భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఈ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉంది. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ ఇరవై మూడు కాబట్టి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఈసారి ప్రతి ఒక్కరూ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ఇక ఈరోజు mukkoti ekadasi తరువాత రోజు ద్వాదశి పారణ తప్పక చేయాలి. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున ద్వాదశి పారణ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య ద్వాదశి పారణ చేసి mukkoti ekadasi ఉపవాస దీక్షను ముగించాలి. ఈ ద్వాదశి పారణ అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసి mukkoti ekadasi వ్రతాన్ని సంపూర్ణంగా ముగించండి. ఈరోజు ద్వాదశి పారణ అనేది ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి mukkoti ekadasi డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున వస్తుంది. అలానే ద్వాదశి పారణ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున చెప్పిన సమయంలోపు పూర్తి చేసుకుంటే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి.